ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడిగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారయ్యా. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. నీవిచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయండి అయ్యా. మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నైనా నీ పాదముల చెంత నా ప్రభువా నిత్యము కూడా విజ్ఞాపన చేసే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నానయ్యా. నిన్నెరుగక ఎంతో మంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నానయ్యా. నశించిన దానిని వెతికి రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు నా ప్రభువా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారు నా ప్రభువా. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా నాయన కాపాడండి అయ్యా. మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపండి నా ప్రభువా. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నా ప్రభువా. నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన. నీ అనలేని ప్రేమ కొరకు, నీ ఉచితమైన ప్రేమ కొరకయ్యా నీకేమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేము దేవా. మా కొరకు నాయన మేము నశించిపోవటం నీకు ఇష్టం లేక ఈ లోకానికి వచ్చి నా ప్రభువా నీవెన్నో శ్రమలు అనుభవించి నా ప్రభువా నీ ప్రాణాన్ని మా కొరకు అర్పించినటువంటి గొప్ప దేవుడు తండ్రి. మరలా మా కొరకు నువ్వు తిరిగి రానై ఉన్నావు తండ్రి. నువ్వు వచ్చేసరికి నా ప్రభువా మేమంతా సిద్ధపడి నిన్ను ఎదుర్కొనే గుంపులో ప్రతి ఒక్కరూ ఉండటానికి సహాయం చేయండి నాయన. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతల నీ నామములో తీర్చండి అయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి విడిపించండి, తప్పించండి అయ్యా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి చింతలన్నీ కూడా తొలగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. బలహీనలు బలపరచండి నా ప్రభువా, ఆరోగ్యముతో నింపండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధులతో పోరాడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. దయతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. నువ్వు పాపులకు రక్షకుడు అయ్యా, రోగులకు వైద్యుడు తండ్రి. నీ పరమ వైద్యం చేసిన ఆయన ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచమని అడుగుచున్నానయ్యా. అరికాలు మొదలుకొని తల వరకు కూడా నా ప్రభువా స్వస్థత కొంచెము కూడా లేకుండా బాధపడేవారు ఎంతోమంది ఉన్నారయ్యా. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అటువంటి వారిని మీరు దర్శించండి, మీరే ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేను అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి అయ్యా. వైద్యం చేసే డాక్టర్లు మీరు ఉండండి, నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా, ఆ విధముగా చేసే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి అయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డల తండ్రి, ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు దేవా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువా. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడంటున్నావు ప్రభువా. తండ్రి, ప్రతి ఒక్కరికి నీ కాపుదల దయచేయండి నాయన. ఏ పాపము చేయనటువంటి వారు ఎంతోమంది బలైపోతున్నారయ్యా. అటువంటి వారిపైన నీ జాలిని చూపండి తండ్రి. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని ప్రభువా దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నీ ఓదార్పును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నావు తండ్రి. అటువంటి ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేసి మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. యవన బిడ్డలను కాపాడండి తండ్రి. నీ మార్గంలో నడిపించండి నా ప్రభువా. దినదినము నీ సిలువనెత్తుకొని నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. చిన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన నీ కాపుదలని భద్రత దయచేసి నాయన ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించడికి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.